Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనము. మేము ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానము ఏమనగా, దేవుడు వెలుగయ్యున్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు అని ఇక్కడ సాక్ష్యమిస్తూ ఉన్నారు. నిజమే, ఆనాడు క్రీస్తును ఎరిగి ఆయన మార్గంలో నడిచిన శిష్యులు ఎలాగైతే మరి ఆయన గూర్చి సాక్ష్యం ఇచ్చారో, ఈ దినము సేవ చేస్తున్నటువంటి మేము కూడా మీకు సాక్ష్యం ఇస్తున్నాం. ఆయనలో ఎంత మాత్రమును చీకటి ఎంత మాత్రమును లేదు, ఆయన వెలుగై ఉన్నాడు అన్న విషయాన్ని మీతో మేము చెప్పుటకు చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే ఆయన వెలుగై ఉన్న దేవుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన ప్రేమ కలిగిన వాడు. ఆయన గూర్చి మేము ఎరిగి ఉన్నాము. ఎందుకంటే సేవకులుగా ఆయన పనిచేస్తున్నటువంటి మా పక్షాన ఆయన ఉన్నాడు, చేస్తున్న ప్రార్థనని ఆలకిస్తున్నాడు, అనేక అవసరతలను అన్నిటినీ కూడా ఆయన తీర్చుచూ వస్తూ ఉన్నారు. గనుక సేవకులమైనటువంటి మా అవసరతలను ఎరిగి, మా అక్కరలను ఎరిగి, మా అవసరతను తీర్చుచున్న దేవాతి దేవుడు, ఆయన్ని విశ్వసిస్తున్నటువంటి మీరు, ఆయన్ని నమ్మి ఉన్నటువంటి మీరందరూ కూడా భాగ్యవంతులే. గనుక మీరు ఆయన్ని నమ్మి ఉన్నప్పటికీ కూడా కృంగి కృషించిపోయి ఉన్నారు. ఇక మీరు కృంగి కృషించిపోవాల్సిన అవసరము ఎంత మాత్రమును లేదు అన్న విషయాన్ని మీరు గమనించాలి. ఎందుకంటే ఆయనలో ఎంత మాత్రము చీకటి లేదు, ఆయన వెలుగై ఉన్నాడు, ఆయనకి మరుగై ఉన్న కార్యము ఏదీ లేదు, సమస్తము ఆయన ఎరిగి ఉన్నాడు. నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నావు, నీకు ఏది అవసరమో సమస్తము ఆయన ఎరిగున్నాడు. గనుక ఆ ఎరిగున్న దేవుడు మరి నీ ప్రతి అవసరతలను తీర్చి, నీ అక్కర్లను తీర్చి, దేవాతి దేవుడు నిన్ను ఆదరించి నిన్ను నడిపించునుగాక. ధైర్యం తెచ్చుకో. ప్రార్థన చేద్దాం. ప్రార్థన. ప్రేమ స్వరూపి, ఉదయకాల సమయమందు మీరు మాతో మాట్లాడారు, అందులోకి స్తోత్రాలు. ఈ వాక్యము ప్రభువా దేవా మీరు సూటిగా మాతో మాట్లాడారు. ఈ వాగ్దానాన్ని విన్న మేము ప్రభువా ధైర్యం తెచ్చుకొని జీవించుటకు సహాయం చేయండి. మీ సన్నిధి మాకు తోడుగా ఉండి నడిపించండి. కృప కలిగిన దేవుడు కృప ద్వారా నింపి నడిపించి ఆశీర్వదించమని, అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదల, రక్షణ లేని వారికి రక్షణ ఇచ్చి ప్రతి వారిని నీ రాకడికి సిద్ధపరచమని క్రీస్తు యేసు పేరిట వేడుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.